హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ పదిహేను శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి నవమి, రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తర, ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి హస్త. యోగం వ్యతీపాతం రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక నిమిషం నుండి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి కన్య. సూర్యోదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం. ఈరోజు మిథున సంక్రమణం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.